Hi viewers and hi friends, ఇదిగోండి మనమైతే 3 ఎకరాలు లీజుకు తీసుకున్నాము కొండవీడులో. అందులో ఒక ఎకరం సుమారుగా దున్నిచ్చాం. అంటే ఫస్ట్ రొటావేటర్ వేశారు. రొటావేటర్ వేసి ఆ తర్వాత గొర్రె తోలారు. తర్వాత ఒక 2 డేస్ ఆగి బోదలు తోలుకొని మంచిగా సాలు లెక్కన వాటిల్లో సూపర్ నేపియర్ అది మరీ ముదిరిపోతుంది కాబట్టి స్మార్ట్ నేపియర్ ఏమో వాటికి గేదెలకి సరిపోతాయి, కానీ ఈ గొర్రెలకి, మేకలకి, పొట్టేళ్ళకి ఈ స్మార్ట్ నేపియర్ అయితే బెటరు. ఎందుకంటే అవి కాడ అనేది తక్కువ వస్తుంది, మొద్దు శాతం ఓన్లీ ఆకులు గుబురులాగా వస్తుంది. కట్ చేసుకున్నాక మళ్ళీ అమ్మటనే ఎగురు పట్టుకొస్తుంది. ఇదిగోండి చూడండి, అవే మనవి. ఇంకా తేవాలి పొట్టేళ్ళు. అదిగోండి అటు మన షెడ్ ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.